హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, టాప్ విత్ ప్లాజో ప్యాంట్. ఇది నార్మల్ టాప్ కాదు, కొంచెం యూనిక్గా డిజైన్ చేశాను. మనకి బాడీ పార్ట్కి బాటమ్ పార్ట్కి మధ్యలో ఒక చిన్న కట్ వస్తుంది అనమాట. సో రెగ్యులర్గా వేసే టాప్స్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటివి ట్రై చేస్తే చూడ్డానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. మీకు కూడా ఒక కొత్త మోడల్ వచ్చినట్లు ఉంటుంది. మ్యాక్సిమం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా అర్థమయ్యేటట్లు explain చేశాను. అయితే వీడియోని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ దగ్గర నుంచి. నేను ఎక్స్పెక్ట్ చేసేదల్లా ఆ ఒక్క లైక్ అన్న మాటే. అయినా సరే చూస్తున్నారు కానీ కొంతమంది అయితే లైక్స్కి ఎందుకన్నా మరి లైక్స్ ఇస్తే మీకేమి అమౌంట్ ఏం అవ్వదు, జస్ట్ మీరు చూసే నెట్లోనే ఇది ఒకటి అనుకొని చూస్తున్నారు అంతే కదా. జస్ట్ ఒక చిన్న లైక్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి మన cutting and stitching video continue అవుతుంది. అయితే ఇది ఒక యుఎస్ క్లయింట్ అవుట్ఫిట్ అనమాట. వాళ్ళకి మన దగ్గర ఒక 2 ఇయర్స్గా పరిచయం అయ్యింది. లాస్ట్ టైం ఇన్స్టాలో మనల్ని అప్రోచ్ అయ్యి ఒక లెహెంగా డిజైన్ చేశాము. అది వాళ్ళకి ఫిట్టింగ్ ప్లస్ ఫినిషింగ్ అంతా బాగా నచ్చి అప్పటి నుంచి ప్రతి ఒక్క అవుట్ఫిట్ అంటే పార్టీ వేర్ కానివ్వండి, క్యాజువల్ వేర్ కానివ్వండి, ఏదైనా సరే నన్నే డిజైన్ చేయమంటున్నారు తను. సో తనకి డిజైన్ చేసిన అవుట్ఫిట్ అనమాట. డిజైన్ చేసిందే కాక ఒక్కసారి మీరు వేసుకోండి, మీరు వేసుకొని ఫిట్టింగ్ చూస్తే నేను కొంచెం సాటిస్ఫై అవుతాను, అంటే డ్రెస్ ఇట్లా ఉంది కదా అని చెప్పేసి అని తనంతట తనే చెప్తేనే నేను ఇంకా ఇట్లా వేసుకొని explain చేస్తానన్నమాట. ఇది తన అవుట్ఫిట్టే. సో రీల్ షేర్ చేసిన తర్వాత చాలామంది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోని అడిగారు. నేను ఆల్రెడీ షూట్ చేశాను కాబట్టి ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి మన cutting and stitching video continue అవుతుంది. మ్యాక్సిమం స్కిప్ చేయకుండా చూడండి. Let's get into video. Yeah, ఇక్కడ మనం చూడండి కాటన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నా నేను. బాడీ పార్ట్కి ఫస్ట్ మనము క్లాత్ని ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకొని బాడీ హైట్ అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ పర్టికులర్గా బాడీ హైట్ కొంచెం తగ్గించే పెట్టమని చెప్పారు, అందుకనే నేను 13.5 ఇంచ్ పెట్టాను అనమాట. అది మనకి కుట్టేసరికి మార్జిన్స్లోకి పోను 12.5కి వస్తుంది. నెక్ విడ్త్ అంటే నెక్ వెడల్పు వచ్చేసి 3.5 పెట్టాను. షోల్డర్ విడ్త్ ఎగ్జాక్ట్గా 2 ఇంచెసే రావాలని మరీ మరీ చెప్పారు, అందుకని నేను 2.25 ఇంచు పెట్టాను. 2 ఇంచుల కంటే తగ్గినా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదని చెప్పారు. ఇంకా అది మైండ్లో పెట్టుకొని 2.25 పెట్టాను. అది స్టిచ్చింగ్ చేసేసరికి 1.5కి పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చింది అంతే అనమాట. చంకభాగం వచ్చేసి 7 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ మార్జిన్తో కలిపి నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మార్జిన్తో కలిపి నేను 11 ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. మార్జిన్ ఎక్స్ట్రా నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను, అర్థమవుతుంది కదా. నెక్స్ట్ చంక దగ్గర మనం రౌండ్ కట్ చేసుకోవడానికి 2 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. పైన మనము చెస్ట్ 11 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, కింద వేస్ట్ పాయింట్ ఒక 1 ఇంచ్ తగ్గించుకొని 10 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ని డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి.
పిన్ టు పిన్ చెప్తారండి నాకు మెజర్మెంట్స్ చెప్పేటప్పుడు. అంటే కొంతమందికి షోల్డర్ పాయింట్ చిన్నగానే ఉండాలి, పెద్దగా ఉంటే నచ్చదు. నెక్ విడ్త్ కూడా కొంచెం కొంతమందికి వైడ్ ఓపెన్ ఉండాలి, దగ్గరగా ఉంటే నచ్చదు. ఇట్లాంటి పాయింట్స్ అన్నీ కూడా ఏంటంటే క్లయింట్స్ మనకి చెప్పేటప్పుడు మనకి ఆ టైంకి గుర్తున్నా నెక్స్ట్ అది స్టిచ్ చేసే టైంకి గుర్తుండదు. సో అలాంటప్పుడు మనం బుక్లో నోట్ చేసుకున్నాం అనుకోండి, అది స్టిచ్చింగ్ చేసే టైంకి ఆ పాయింట్స్ అన్నీ కూడా మనకు ఒక్కసారి స్ట్రైన్ అవుతాయి బ్రెయిన్లో. సో మరీ మరీ చెప్పారనమాట, షోల్డర్ పాయింట్ మాత్రము 2 ఇంచుల కంటే తగ్గినా పర్వాలేదు కానీ పెరగకూడదు అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళ రిక్వైర్మెంట్స్ మనకి ఇంకా నోటెడ్ అయిపోతాయి కాబట్టి వాళ్ళకి కుట్టినప్పుడల్లా ఇంకా అది మైండ్లో పెట్టుకొని కటింగ్ చేసేస్తాను నేను. సో దానికి తగ్గ మనము మెయిన్ క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కట్ చేస్తున్నాను. నార్మల్ హ్యాండే కాబట్టి ఎల్బో హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ పెట్టమని చెప్పారు. నేను ఇక్కడ మార్జిన్స్తో పోవాలి కాబట్టి 11.5 పెట్టాను. ఎందుకంటే కింద ఫోల్డింగ్ పోతుంది, పైన ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ పోతుంది. మొత్తం ఫోల్డింగ్స్ పోను మనకు అది పర్ఫెక్ట్గా 10 or 10.5 వస్తుంది అనమాట. అలా మనము మీ హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉందో దాన్ని బట్టి పెట్టుకోండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ట్రాన్స్పరెంటే ఉంచండి ఫ్యాబ్రిక్ని, హ్యాండ్స్కి మాత్రము వితౌట్ లైనింగే ప్రిఫర్ చేయమన్నారు. ఎందుకనో మరి కొంతమంది ఎల్బో హ్యాండ్స్కి లైనింగ్ వేయించుకోరు. సో వీళ్ళు కూడా ఏంటంటే ఎల్బో హ్యాండ్స్కి అలా వదిలేసేయండి, లైనింగ్ వేయొద్దు అని చెప్పారు. ఇది కాటన్ ఫ్యాబ్రిక్కే కాబట్టి లైనింగ్ వేయకపోయినా ప్రాబ్లం లేదు. If in case అది ఏదైనా పట్టు క్లాత్ ఇంకేదైనా రఫ్గా ఉండే ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా మనం లైనింగ్ని యూజ్ చేయాలి. ఇలా మనం హ్యాండ్స్ని కటింగ్ చేసేసుకున్నాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్ పార్ట్స్ని మార్కింగ్ చేస్తున్నాను. నెక్ విడ్త్ 3.5 పెట్టుకున్నాను. నెక్ డీప్, ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ పైన ఫస్ట్ బోట్ వస్తుంది కాబట్టి నెక్ బ్యాక్ సైడ్ డీప్ వచ్చేసి 3.5 పెట్టుకొని దానిని ఎల్ షేప్ మార్కింగ్ చేసుకొని రౌండ్గా మార్కింగ్ చేసుకున్నా. దాని తర్వాత కింద నేను ఒక చిన్న పాట్ షేప్ పెట్టాను. సో ఇదే పాట్ షేప్లో మనం డైమండ్ షేప్, ఇంకేదైనా ట్రయాంగిల్ షేప్, ఏ షేప్ అయినా మనకి నచ్చిన షేప్ అనేది పెట్టుకొని వీడియోలో నేను ఎలా అయితే డ్రాయింగ్ వేశానో దాని ప్రకారం వేసేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇది క్యాన్వాస్ పేపర్ అనమాట, చాలా డెలికేట్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు నెక్ ప్యాటర్న్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇట్లాంటి క్యాన్వాస్ యూజ్ చేస్తే నెక్స్ ఎలాంటి నెక్స్ అయినా, అంటే కరువు తిరిగే నెక్స్ ఎట్లాంటివి అయినా సరే మనకి పర్ఫెక్ట్గా ఉండి నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. సో నేను రీసెంట్గా కొన్ని డ్రెస్సెస్ని ఒక బొటిక్లో డిజైన్ చేయించాను. నాకు ఎందుకనో వాళ్ళు చేసే అంటే నేనేదో మీకు చెప్పాలని కాదు కానీ సేమ్ ఫినిషింగ్ ఇంచుమించు ఇద్దరిది ఒకేలా అనిపించింది నాకైతే. బట్ బొటిక్స్లో అనేసరికి మనకి ప్రైజెస్ ఎక్కువ తీసుకుంటారు, మనం ఇంట్లో డిజైన్ చేస్తాం కాబట్టి ప్రైజెస్ కొంచెం మనకి లో బడ్జెట్లో ఉంటాయి. ఓకే, ఇంకొంచెం మంచిగా హార్డ్ వర్క్ పైపింగ్ చేస్తే మనం కూడా ఆ ప్రైస్ తీసుకోవచ్చేమో అనిపించింది నాకైతే.
అండ్ నెక్స్ట్ నెక్ ప్యాటర్న్ చూసేశారు కదా. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ నెక్ని కటింగ్ వీడియో మిస్ అయినట్టుంది, అది నేను చూసుకోలేదు. బట్ ఇక్కడ ఫ్రంట్ నెక్ని అటాచ్ చేసిన తర్వాత అర్థమైంది, ఓకే ఆ క్లిప్ మిస్ అయిందని. ఇక్కడ ఫ్రంట్ నెక్ని ఇప్పుడు నేను అటాచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే లైనింగ్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ని వేసేసి 3.5 ఇంచ్ అటువైపు, 3.5 ఇంచ్ ఇటువైపు, రెండు వైపులో ఒక మార్కింగ్ పెట్టుకొని సెంటర్లో ఒక చిన్న కుట్టేస్తున్నా. ఆ కుట్టు కూడా ఎక్కడి వరకు, ఫ్రంట్ నెక్ డీప్ మనము 6.5 ఇంచెస్ తీసుకున్నాము అంటే ఒక 1 ఇంచ్ పైకి మనం కుట్టు వేసుకోవాలి. 5.5 ఇంచ్ దగ్గరికి ఒక స్ట్రైట్ కుట్టు వేసుకొని పక్కకు లాగేశాను. అసలు ఈ స్టిచ్ ఎందుకు వేయాలి అనేది మీకు డౌట్ రావచ్చు. సో ఇదంతా డబల్ ప్రాసెస్ అయినా సరే మనం ఇట్లా పిన్ టు పిన్ కుడితేనే మనకి షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నెక్ ప్యాటర్న్లో, ఫ్రంట్ నెక్ ప్యాటర్న్లో ఆ షేప్ ఫ్రంట్ అదేంటి ఫ్రంట్ స్టార్టింగ్ దగ్గర చూడండి, ఇక్కడ కరువు తిరిగింది ఎండింగ్ పాయింట్లో, అంటే అది యూ షేప్లా వచ్చి కింద లైట్గా నేను కవర్ తీశాను. ఆ కరువు పాయింట్ సెంటర్లోకి రావాలి అని చెప్పేసి నేను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న స్టిచ్ వేశాను. ఓకేనా. కొంతమంది ఏంటంటే లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి అసలు స్టిచెస్ ఏం వేయకుండా డైరెక్ట్గా క్యాన్వాస్ పెట్టి కుట్టేస్తారు. సో అలా నేను కూడా కుడతా. ఏంటి అలా కుట్టేటప్పుడు ఏంటి, కొన్ని కొన్ని నెక్ మోడల్స్కి అలా కుట్టాలి, కొన్ని కొన్ని నెక్ మోడల్స్కి ఇట్లా కుట్టాలన్నమాట. సో కొన్ని ట్రిక్స్ ఉంటాయి. ఓకేనా. ఇప్పుడు వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో దాని ప్రకారము క్యాన్వాస్ పేపర్ని మెయిన్ క్లాత్ మీద ఇలా అటాచ్ చేసేసుకొని బయటికి కుట్టు లాగేసేసుకోవాలి. చూడండి ఇక్కడ కరెక్ట్గా ఆ పాయింట్ మనం ఇందాక కుట్టు వేసిన సెంటర్ పాయింట్, ఆ 2 పాయింట్స్ కూడాను మిడిల్లోకి వచ్చేటట్లు చూసుకోవాలి. కొంతమంది ఇట్లాంటి కర్వ్స్ దగ్గర ఏంటంటే ఆ కరువు కరెక్ట్గా పక్కకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత మీరు ఏం చేయలేరు. అంతా కుట్టినప్పుడు ఓకే బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పి మొత్తం కుడతారు. మొత్తం కుట్టేసి టర్న్ చేసేసిన తర్వాత అరే చిన్న పావించు చాలు మనకు అది పక్కకి వస్తే చెడిపోవడానికి. సో ఆ మిస్టేక్స్ అవ్వకుండానే ముందుగానే మనము లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి కదలకుండా ఒక స్టిచ్ మధ్యలో చిన్నగా వేసేస్తే సెట్ అయిపోతుంది. ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ సెంటర్లో మీకు కనిపిస్తున్న ఆ క్లాత్ మొత్తాన్ని ఎడ్జ్ వరకు కటింగ్ చేసుకోవాలి. ఎడ్జ్కి కటింగ్ చేసేసుకొని నెక్ లైన్ మొత్తము చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకోవాలి. ఇది చాలా మస్ట్ అనమాట. ప్రతిసారి చెప్తాను నేను నెక్ ప్యాటర్న్స్ టర్న్ చేసేటప్పుడు ఈ కటింగ్స్ అనేవి చాలా మస్ట్. ఎందుకంటే మనము ఎలా అయితే షేప్స్ని కట్ చేసామో ఆ షేప్ మీకు కంప్లీట్గా రావాలి అని అంటే ఈ కటింగ్స్ బాగా యూజ్ అవుతాయి. సో ఇంకా దీన్ని ఇట్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకొని మళ్ళీ దానిపైనే ఇంకో స్టిచ్ వేసుకోవాలి.
సో ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే చూస్తుంటే అసలు ముద్దుగా భలే ఉంది. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసుకొని లైనింగ్ క్లాత్ మీద మనకి క్యాన్వర్స్ ఉంటుంది అటాచ్ చేసింది, దాన్ని జస్ట్ లైనింగ్ క్లాత్ మీద అటాచ్ చేసుకోవాలి. చాలామందికి ఈ టిప్స్ ఏమీ తెలియక ఆ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి కలిపే కుట్టేసేస్తారు. ఆ మెయిన్ క్లాత్ మీద ఆ కుట్టు కూడా పర్టికులర్గా కనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ కొంచెము టైం పట్టినా ఇట్లాంటివన్నీ చేస్తే మనకి డ్రెస్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. హెమ్మింగ్ చేసే పని కూడా లేదు, డైరెక్ట్గా మనం మిషన్ మీద స్టిచ్ వేసేసుకోవచ్చు ఇట్లా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ బాడీ క్లాత్ ఏ షేప్లో అయితే ఉందో దాని ప్రకారము మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసుకొని సైడ్ కనిపిస్తున్న ఎక్స్ట్రా క్లాత్ని కూడా మనము ఇదే విధంగా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇందాక మనము ఫ్రంట్ నెక్ పార్ట్ని ఎలా అటాచ్ చేసామో బ్యాక్ నెక్ను కూడా సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ప్రతీది చూపిస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. కొంతమందికి ఆల్రెడీ నెక్ మోడల్స్ వచ్చిన వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళకి అబ్బా ప్రతిదీ చూపించాలని అనుకుంటారు. అస్సలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చూస్తారు, వాళ్ళు ఏంటి ఇది ఎందుకు స్కిప్ చేశారని అనుకుంటారు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్ అనమాట. అవన్నీ మైండ్లో పెట్టుకొని నేను వీడియో పోస్ట్ చేస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో మీరు ఫ్రంట్ నెక్ని ఎట్లా టర్న్ చేశానో చూసారు కదా, same as it is back నెక్ని కూడా అలానే అటాచ్ చేసేసుకొని టర్న్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు షోల్డర్ పాయింట్ని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ పాయింట్ని స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా క్లాత్ అనేది రఫ్ లాగాలన్నమాట. టూ సైడ్స్ కూడాను మనం కొంచెం గట్టిగా రఫ్ లాగితే స్టిఫ్గా ఉంటుంది. అండ్ వీడియోని చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరీ మరీ అడుగుతున్నా ఒక లైక్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ ఈ షోల్డర్ పాయింట్ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం ఇందాక వితౌట్ హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకున్నాం. వితౌట్ హ్యాండ్స్ అంటే లైనింగ్ లేకుండా మెయిన్ క్లాత్ని అటాచ్ చేయమని చెప్పారని చెప్పారు కదా, సో దాన్ని ఇప్పుడు దీనికి అటాచ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, హ్యాండ్స్ నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్ని కూడా మనము 2 టైమ్స్ రిపీటెడ్గా స్టిచ్ చేసుకోవాలి. అండ్ హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కింద కూడా హ్యాండ్కి ఎండింగ్ పాయింట్లో డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ అనమాట. సో బాటమ్ పార్ట్ని ఎట్లా స్టిచ్ చేసుకోవాలనేది చూడండి. మన దగ్గర ఉండే క్లాత్లోనే ఉన్న క్లాత్ని సగం చేశాను అనమాట. ఒకటి ఫ్రంట్ పార్ట్ కానీ ఒకటి బ్యాక్ పార్ట్ కానీ. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ 2.5 మీటర్స్ తీసుకున్నాను టాప్కి, ప్యాంట్కి 2 మీటర్స్ తీసుకున్నాను. అయితే ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే కింద బాటమ్ పార్ట్కి ఫస్ట్ కింద డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటారంటే total top height 42 inches. ఈ 42 ఇంచెస్లో మనం బాడీ పార్ట్కి 13.5 ఇంచెస్ తీసేస్తే రిమైనింగ్ ఉన్న ఇంచెస్ మొత్తము కింద బాటమ్ పార్ట్కి పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? సో ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఒక స్టిచ్ వేసేసుకుంటున్నానో అలా కంప్లీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
సో దాని తర్వాత క్లాత్ మొత్తాన్ని కూడాను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. యాక్చువల్గా నాకు ఇక్కడ ఫ్యాబ్రిక్ సరిపోలా, అంటే 2.5 మీటర్స్ సరిపోలా, మినిమం 3 మీటర్స్ అయినా ఉండాలి. నేను ఫ్రంట్ ప్లీట్స్ కూడా ఏంటంటే చాలా దూరం దూరంగా పెట్టాను. అంటే ప్లీట్కి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయినా వచ్చింది. అసలు ఆ గ్యాప్ కూడా రాకూడదు, కంప్లీట్గా ప్లీట్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. సో అప్పుడు మనం ఫ్యాబ్రిక్ ఎక్కువ తీసుకోవాలి. సో ఫస్ట్ మేము ఫ్యాబ్రిక్ తీసుకున్నప్పుడు మాకు ఈ ఐడియా లేదనమాట. ఫ్యాబ్రిక్ తీసుకున్నాక క్లయింట్స్ ఒకసారి మీరు ఆల్రెడీ డిజైన్ చేశారు కదండి, ఆ మోడల్ని డిజైన్ చేయండి అని అన్నారని నేను ఇంక అప్పటికప్పుడు ఈ మోడల్ డిజైన్ చేయాల్సి వచ్చింది. అండ్ నెక్స్ట్ బాడీ పార్ట్ అలా సపరేట్గా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత దాని కింద అటాచ్ చేసే లైనింగ్కి కూడా సేమ్ అలానే చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, కింద నేను లైనింగ్ పార్ట్ని వేశాను. లైనింగ్ పార్ట్ మధ్యలో main cloth, sorry main cloth కాదు, ఇది బాడీ పార్ట్ వేశాను. బాడీ పార్ట్ పైన మెయిన్ క్లాత్. మనం బాడీ పార్ట్ సైడ్ జాయిన్ చేయకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ సపరేట్గానే అటాచ్ చేసుకోవాలి. ఇలా మనము రెండింటిని కూడాను కింద ఫస్ట్ లైనింగ్, మధ్యలో బాడీ క్లాత్, బాడీ క్లాత్ పైన మెయిన్ క్లాత్, ఈ మూడింటిని ఇట్లా పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి వేస్ట్ పార్ట్ దగ్గర. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఇదే ప్రాసెస్. చూడండి ఇక్కడ అర్థమవుతుంది కదా. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత, ఇప్పుడు ఆ మెయిన్ క్లాత్ని పక్కకి టర్న్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని కింద లైనింగ్ క్లాత్ని పక్కకి టర్న్ చేస్తే సెంటర్లో ఉండే ఆ బాడీ పార్ట్ క్లాత్ అనేది బయటకు వస్తుంది అనమాట. సో ఇట్లా పక్కకు వచ్చిన తర్వాత ఆ ఫ్రిల్స్ మనం పెట్టుకున్నాం కదా, దానిపైన ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇట్లా మనము ఫ్రంట్ బాడీ పార్ట్ కింద bottom part, back body part కింద బాటమ్ పార్ట్ రెండింటిని సపరేట్ సపరేట్గా అటాచ్ చేసుకోవాలి.
ఇలా మనము ఫ్రంట్ అండ్ బ్యాక్ అటాచ్ చేసుకున్న తర్వాత ఫ్రాక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నేను ఇక్కడ మెజర్ చేస్తున్నా చూడండి. చంక భాగం దగ్గర నుంచి కిందకి మనం 11.5 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, ఆర్ 12 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఇది సైడ్ కట్స్ లెంత్ అనమాట. మీకు అది డీప్ అనిపిస్తుంది అనుకుంటే ఒక 1 ఇంచ్ కిందకి పెట్టుకోవచ్చు. బట్ ఇది జనరల్గా అందరూ యూజ్ చేసే నార్మల్ డీప్ 11.5 are 12 inches అనేది. అలా మనం చంక భాగం దగ్గర నుంచి కింద వేస్ట్ వరకు 12 ఇంచెస్ పెట్టుకొని వీడియోలో నేను ఎట్లా అయితే కర్వ్ షేప్ డ్రా చేశానో దాని ప్రకారము దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. అది ఎక్కడి నుంచి వేయాలంటే స్టిచ్ హ్యాండ్ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి వేసుకోవాలి. హ్యాండ్ లూజు నేను ఇక్కడ ఇప్పుడు నార్మల్గా 6 ఇంచెస్ దగ్గర నుంచి వేస్తున్నాను హ్యాండ్ లూజు. తర్వాత మన బాడీ ఆల్టర్నేషన్ బట్టి హ్యాండ్ లూజు 5 are 5.5 దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక కుట్ అనేది సైడ్కి వేసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఇక్కడ నేను హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ మనము 6 are 6.5 inches దగ్గర నుంచి వేసుకోవాలన్నమాట. ఇలా స్టార్టింగ్లో కూడా ఏంటంటే హ్యాండ్కి ఎండింగ్ పాయింట్లో చిన్నగా రఫ్ లాగి ఇంకా అక్కడి నుంచి ఇట్లా కర్వ్ షేప్ మనము డ్రా చేసుకున్నాం కదా, ఆ షేప్ వచ్చేంత వరకు షేప్ వరకే కుట్టాలి, కింద మొత్తం వదిలేసేవాళ్ళనమాట. సో చూసారా, ఇట్లా మనము కింద వరకు కుట్టిన తర్వాత కింద లైట్గా రఫ్ లాగాము కదా, మళ్ళీ క్లాత్ని రివర్స్కి టర్న్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి చిన్నగా రఫ్ లాగి మళ్ళీ ఆ కుట్టు పక్క నుంచే ఇంకొక పావించు గ్యాప్తో ఇంకొకసారి కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా మనము టూ సైడ్స్ కూడాను సేమ్ ఇదే ప్రాసెస్ చేయాలి. ఇలా చేసిన తర్వాత సైడ్ కటింగ్స్ అదే మనము సైడ్ ఓపెన్ వదిలేసాం కదా, ఇది ఆ పార్ట్ అనమాట. ఈ పార్ట్కి కూడా ఏంటంటే సైడ్ మనం నార్మల్ టాప్కి ఎట్లా ఫోల్డింగ్ చేసి స్టిచెస్ వేస్తాము అలా మనము టాప్ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేయాలి హాఫ్ ఇంచ్ గ్యాప్తో. నెక్స్ట్ దాన్ని కవర్ చేస్తా ఇంకో ఫోల్డింగ్ వేసుకోవాలి. చాలా సింపుల్. ఇట్లా మనము పైన కటింగ్ దగ్గర రఫ్ లాగాం కదా, అక్కడి వరకు స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. సో ఇట్లా మనము ఆ రఫ్ పాయింట్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇట్లాగా క్లాత్ని పక్కకి టర్న్ చేసుకొని మళ్ళీ రిమైనింగ్ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా సేమ్ అదే విధంగా ఇట్లా డబల్ ఫోల్డింగ్ వేసుకొని మళ్ళీ పైనుంచి కిందకి ఒక స్టిచ్ అనేది లాగేవాలి. కిందకి లాగేటప్పుడు కూడా క్లాత్ని ఇట్లా మనం డబల్ ఫోల్డింగ్ వేయాలి. అండ్ మళ్ళీ రిపీట్, మళ్ళీ ఇప్పుడు మనం కుట్టు వేసాం కదా, దాని పక్కనే మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు చాలామంది వెయ్యరు, అంటే రెడీమేడ్ డ్రెస్సెస్కి ఈ స్టిచ్ అనేది ఎండింగ్ స్టిచ్ ఉండదన్నమాట, సైడ్ లాస్ట్ స్టిచ్. సో అది వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. సో నేను మళ్ళీ దాన్ని మళ్ళీ పక్కనే ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. సేమ్ దీనిలానే మనము పక్కన ఇంకొకటి ఉంటుంది కదా, ఇంకో కట్స్, దానికి కూడా సేమ్ ఇట్లానే స్టిచ్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ టాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ మనం చిన్న హోల్ పెట్టాం కదా, దానికి మాత్రం ఒక ఉక్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ అనమాట.
సో ప్యాంట్కి ఇక్కడ చాలామంది అడిగారనమాట, అసలు ఈ ప్యాంట్ ఏ క్లాత్ ఏ క్లాత్ అని. ఇది లైక్రా పాలిస్టర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఆ ప్యాంట్ కూడా చాలామంది అడిగారు, అది వచ్చేసి లైక్రా కాటన్. అయితే ఇక్కడ ప్యాంట్కి వీళ్ళు 3 మీటర్స్ క్లాత్ని తీసుకున్నారు, బట్ 2 మీటర్స్ అనేది సరిపోతుంది, ఎక్కువ ఫ్లేర్ వద్దు, నార్మల్గా ఉండేటట్లు చూడండి అని. రీసెంట్గా నేను ఒక ప్యాంట్ వేస్తే సేమ్ యాజ్ it is ఆ ప్యాంట్లానే కావాలి, అంతకు మించి ఎక్కువ వద్దు తక్కువ వద్దు అని అన్నారు. ఇంకా అందుకనే నా దగ్గర ఉన్న ప్యాంట్నే నేను ఆ ఫ్లేర్ ఆ హైట్ వచ్చేటట్లు నేను ఇక్కడ
నా దగ్గర ఉన్న ఒక ఆది ప్యాంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకున్నాను అనమాట. ఇద్దరి మెజర్మెంట్స్ ఒక్కటే, తను కూడా చూడ్డానికి సేమ్ నాలానే ఉంటారు, బట్ కొంచెము నాకంటే ఇంకా సన్నగా ఉంటారని నాకే అనిపిస్తుంది. సో అయితే నా దగ్గర ఉన్న ఒక ప్యాంట్ని తీసుకొని ఆ ప్యాంట్ని మనము రివర్స్కి టర్న్ చేయాలి, అంటే రాంగ్ సైడ్కి టర్న్ చేసుకొని ఇట్లా మనము మెయిన్ క్లాత్ వైపు ఆ ప్యాంట్ అనేది వేసుకొని ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎందుకు డ్రాయింగ్ వేస్తున్నానంటే మీకు క్లాత్ అంతా గ్రీన్ కలర్లో ఉంది కదా, మొత్తం మీరు కన్ఫ్యూజన్ అవుతారు. ఆ గ్రీన్ కలర్ మార్కింగ్ లైన్ వరకు ప్యాంట్ ఫోల్డింగ్ అనేది వేసుకున్నాం మనము. సో ఇక్కడ ఇప్పుడు నేను తీసుకున్న ఆది ప్యాంటు ప్రకారము డ్రాయింగ్ వేసేసుకోవటమే, చాలా సింపుల్ అనమాట. అంతకుమించి అసలు ఇంకేం చేయనవసరం లేదు. అయితే మనం ఈ మెజర్మెంట్స్ కూడా ఏంటంటే నేను తీసుకున్న ఆది ప్యాంటు కంటే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే కింద ఫోల్డింగ్స్ పోతుంది, పైన వేస్ట్ పార్ట్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి పోతుంది. అందుకనే 2 ఇంచులు నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ప్యాంట్ మార్కింగ్ చేసేటప్పుడు కూడా అది మనము బ్యాక్ సైడ్కి టర్న్ చేస్తాం కదా అది ప్యాంట్ని, అది నీట్గా ఫోల్డింగ్స్ అన్నీ ఓపెన్ చేసి నీట్గా సెట్ చేసి పెట్టాలన్నమాట. సో ఇప్పుడు ఈ ప్యాంట్ ప్రకారం నేను ఇక్కడ డ్రాయింగ్ వేసేస్తున్నాను. డ్రాయింగ్ వేసిన తర్వాత ఆది ప్యాంట్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి వాళ్ళకి ఎలా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అందుకని మీకోసం నేను ఆది ప్యాంట్ లేకుండా కూడా ఎలా మార్కింగ్ చేసుకోవాలి పాయింట్స్ అనేది చెప్తాను. బట్ ఆది ప్యాంట్ ఉంటే సేమ్ దీని ప్రకారము ఇట్లా మీరు డ్రాయింగ్ వేసేసుకోవడమే. పైన మాత్రము ఎలాస్టిక్ వస్తుంది కాబట్టి నేను స్ట్రైట్గా గీసేసాను. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది కాబట్టి అట్లా గీసుకున్నామని చెప్తున్నా ఇక్కడ నేను, అర్థమైంది కదా. ఇప్పుడు అయితే ప్యాంటుని తీసేసి అసలు ఎట్లా మనం మార్కింగ్ చేసుకోవాలనేది చూసుకుందాము. సో మనకి ఫస్ట్ ప్యాంట్ లెంత్ అనేది తెలుసుకోవాలి. మీ ప్యాంట్ లెంత్ 37 are 38 ఉంటుంది అనమాట. ఇది ప్లాజో కాబట్టి హైట్ అలానే ఉంటుంది. అయితే ఫస్ట్ మనం ప్యాంట్ లెంత్ని డ్రా చేసుకొని పైన నేను 3 ఇంచెస్ అనేది డ్రాయింగ్ వేస్తున్నాను. పైన చూస్తున్నారా, నేను టేప్తో 3 ఇంచెస్ అనేది మార్కింగ్ చేశాను. అదేంటంటే ఎలాస్టిక్కి మార్కింగ్ చేసుకున్నాను. ఆ 3 ఇంచెస్ దగ్గర నుంచి కింద కిస్తా పార్ట్ దగ్గర 12.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్ దగ్గర నుంచి మార్కింగ్ చేస్తున్నాను 12.5. అలా మార్కింగ్ చేసుకొని చిన్న కర్విచ్చుకోవాలి. కింద మాత్రము ఆ ఫ్లేర్ ఇంకా నార్మల్గా స్ట్రైట్గా గీసేసేయడమే. చాలా సింపుల్ అనమాట. మీకు ఇక్కడ ఏంటంటే మనము ఎలాస్టిక్ని సపరేట్గా వేరే క్లాత్తో అటాచ్ చేయట్లేదు, డైరెక్ట్గా మనము డైరెక్ట్ ప్యాంట్లోనే ఎలాస్టిక్ వచ్చేసేటట్లు తీసుకున్నాను నేను. నార్మల్గా కొంతమంది సపరేట్గా క్లాత్ తీసుకుంటారనమాట. సపరేట్గా 3 ఇంచెస్ వరకు క్లాత్ తీసుకొని దాన్ని దీనికి అటాచ్ చేస్తారు. అలా కూడా చేసుకోవచ్చు. బట్ నేను ఎందుకు డబల్ ప్రాసెస్ అని అది ఫోల్డింగ్ చేసే క్లాత్ ప్లస్ ప్యాంటు మొత్తం ఒకే దాంట్లో కట్ చేసేస్తున్నాను. సో ఇంకా మనము డ్రాయింగ్ వేసిన దాని ప్రకారము ఇట్లా కటింగ్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ప్యాంట్ లెంత్ తర్వాత ప్యాంట్ పైన 3 ఇంచెస్ వచ్చేసి
వేస్ట్ అదే ఎలాస్టిక్లోకి పోతుంది కాబట్టి అదొక పాయింట్. అక్కడి నుంచి కిస్తా పార్ట్ 12.5 అంతే. ఈ 3 ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటే చాలు, మనం పలాజో చాలా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. కింద కూడా మనకి ఎక్స్ట్రా నేను మార్కింగ్ లైన్ గీసాను కదా, అది వచ్చేసి ఖర్చు పాయింట్ అని చెప్పి ఎక్స్ట్రా 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు అర్థమైంది కదా. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో వన్స్ మనం ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత నేను ఇక్కడ మీకు కనిపించాలని చెప్పి చాక్ పీస్తో మార్కింగ్ లైన్ గీస్తున్నా. ఎందుకు, ఆ మార్కింగ్ లైన్ ప్రకారము మనము స్టిచెస్ వేసుకోవాలి. అటువైపు ఒక స్టిచ్, ఇటువైపు ఒక స్టిచ్. మార్కింగ్ లైను పైన వేస్ట్ పార్ట్ దగ్గర నుంచి కిస్తా పార్ట్ వరకు రెండు సపరేట్ సపరేట్గా స్టిచెస్ వేసేసుకోవాలి. రెండింటిని స్టిచెస్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ప్యాంట్ని ఓపెన్ చేస్తున్నా చూడండి. నేను మార్కింగ్ లైన్ గీసిన తర్వాత ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఓపెన్ చేస్తున్నా వీడియోని. చూడండి, ఇట్లా మనం ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిషన్ మీద పెట్టి కింద ఈ ఖాళీ ఎండింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఫస్ట్ ఆ లెగ్ పాయింట్ దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎండింగ్ పాయింట్లో కింద నేను ఇక్కడ ఫింగర్తో చూపిస్తున్నాను చూడండి. దీన్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఫస్ట్ ఆ 2 లెగ్స్ని కూడాను స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కింద లెగ్ పాయింట్ దగ్గర నుంచే ఇక్కడ వి షేప్లో ఉంది కదా, లెగ్ పాయింట్ దగ్గర నుంచి నేను ఫింగర్తో చూపిస్తున్నాను కిస్తా పాయింట్ వరకు, మళ్ళీ కిస్తా పాయింట్ దగ్గర నుంచి లెగ్ పాయింట్ వరకు ఇలా మనం వి షేప్లో డ్రాయింగ్ వేసేసుకోవాలి, సారీ స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కింద లెగ్ పాయింట్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్న తర్వాత లెగ్ పాయింట్ దగ్గర నుంచి మనము స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి కిస్తా పార్ట్ దగ్గరికి వచ్చేంత వరకు. కింద ఉన్న పార్ట్ పైన ఉన్న పార్ట్ కిస్తా పార్ట్ రెండు ఈక్వల్గా ఉండాలి. చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత లైట్గా రఫ్ లాగాను, మరి ఎక్కువ కాదు, లైట్గా 2 సైడ్స్ రఫ్ లాగేసి మళ్ళీ అక్కడి నుంచి ప్యాంట్ కింద వరకు స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇట్లా మనము 2 సైడ్స్ కూడాను ఇట్లా మనం 2 సార్లు కుట్లు వేసుకోవాలి. అలానే ఇక్కడ చూడండి, ప్యాంట్ వేస్ట్ పార్ట్ దగ్గర నేను 3 ఇంచెస్ అని చెప్పేసి ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఎందుకంటే మనకి లైన్ అంతా కరెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. అందుకని నేను 3 ఇంచెస్ పైనుంచి 3 ఇంచెస్ ఇట్లాగా మార్కింగ్ వేసుకున్నాను. ఆ మార్కింగ్ అయిన తర్వాత పైన మనము స్టార్టింగ్ ఇట్లా చిన్నగా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇది ఇట్లా మనము ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఆ స్టిచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆ క్లాత్ని మనము లైన్ డ్రా చేసాం కదా 3 ఇంచెస్ అని చెప్పేసి, ఆ లైన్ మీద పెట్టి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఎలాస్టిక్ వెళ్ళేంత గ్యాప్ అనేది సరిపోతుంది. ఇట్లా స్టార్టింగ్లో కొంచెం రఫ్ లాగాలి, ఇంకా ఆ లైన్ మొత్తము ఆ లైన్ మీదే ఆ క్లాత్ పడేటట్లు ఇట్లా వేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. సో అర్థమవుతుంది కదా, ఎక్కడా కూడా ఫోల్డింగ్స్ రాకుండా నీట్గా సెట్ చేసుకొని ఇట్లా ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఈ స్టిచ్ కూడా ఏంటంటే ఎండింగ్ వరకు వేయకూడదు, లాస్ట్కి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ గ్యాప్ అనేది ఉంచాలి. 1 ఇంచ్ మీన్స్ మన ఈ 2 fingers are 1.5 finger లోపలికి వెళ్ళేంత వరకు, ఎందుకంటే ఆ లోపల నుంచి మనము ఎలాస్టిక్ని ఇన్సెక్ట్ చేస్తాం కాబట్టి కంప్లీట్గా కుట్టకుండా లాస్ట్లో మాత్రము కొంచెం విడిచిపెట్టేవాలి. ఇక్కడ వరకు కుట్టాను కదా, ఇక్కడికి వచ్చేసరికి నేను ఇంకా సూదిని పక్కకు లాగేశాను. ఇక్కడ చూడండి, నేను ఒక 2 ఫింగర్స్ లోపలికి వెళ్ళేంత గ్యాప్ అనేది ఉంచాను అనమాట. ఆ గ్యాప్లో నుంచి మనము ఎలాస్టిక్ అనేది లోపలికి పెట్టాలి. సో అయితే ఇక్కడ నేను 1 ఇంచు విడ్తున్న ఎలాస్టిక్ని తీసుకున్నాను. అసలు ఈ 1 ఇంచు ఎలాస్టిక్ని మనము వాళ్ళ వేస్ట్ సైజుకి సరిపోయేటట్లు ఎలా తీసుకోవాలనంటే, మీకు ఎంతైతే వేస్ట్ ఉందో దానిలో 4 ఇంచెస్ అనేది మైనస్ చేసుకోండి. ఇప్పుడు మీ వేస్ట్ 30 ఉందనుకోండి, 30లో మైనస్ చేసేస్తే 26 ఇంచెస్, మైనస్ 4 ఇంచెస్ ఆ 3 ఇంచెస్, 3 ఇంచెస్ సరిపోతుంది, మరి ఎక్కువ వద్దులేండి. సో ఇక్కడ వీళ్ళ నడుమును బట్టి నేను వాళ్ళకి ఎంతైతే ఉందో నడుము దానిలో నుంచి ఒక 3 ఇంచెస్ మైనస్ చేసి తీసుకున్నాను ఎలాస్టిక్ని. అలా మనము తీసుకొని లోపలికి ఒక సేఫ్టీ పిన్ హెల్ప్ తీసుకొని లోపల నుంచి మళ్ళీ ఇంకొక సైడ్కి బయటికి లాగేశాను కదా. ఇప్పుడు రెండు ఎలాస్టిక్ని కలిపి ఒక చిన్న స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం గట్టిగానే వేసుకోవాలి, అంటే రఫ్ లాగాలన్నమాట. 2 సైడ్స్ కూడా ఇట్లా గట్టిగా రఫ్ లాగితే ఇంకా ఎలాస్టిక్ అనేది ఓపెన్ అవ్వదు, మనం కటింగ్ చేసేంత వరకు కూడా ఇంకా అది ఓపెన్ అవ్వదు. ఇట్లా ఇంకా రఫ్ లాగేసేసి అలా మనం రఫ్ లాగిన తర్వాత ఎలాస్టిక్ మొత్తం కూడాను లోపలికి వెళ్ళేటట్లు మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ బెల్ట్ మొత్తం అడ్జస్ట్ అయిపోయిన తర్వాత మనము ఓపెన్ ఉంచాము కదా ఎలాస్టిక్ని లోపలికి పంపించడానికి, ఇప్పుడు ఆ ఓపెన్ అనేది మళ్ళీ ఒక కుట్టు వేసేసుకొని క్లోజ్ చేసేస్తే ఎలాస్టిక్ కంప్లీట్ అయిపోతుంది. ప్లాజో ప్యాంట్ కూడా అయిపోతుంది. చాలా సింపుల్. మీ అందరికీ ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెక్కడైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పిన్ చేయండి, మ్యాక్సిమం రిప్లై ఇస్తాను. రేపు మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Bye.